హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మనమైతే శ్రీ రాణి సతీ శారీస్ లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ లో వెంకటాద్రి థియేటర్ పక్క లేన్ లో ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ మీకు షేర్ చేశాను. ఆఫ్ శారీస్ ఉంటాయి, అలాగే మంచి ఫ్యాన్సీ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇక ఈ రోజు ఎపిసోడ్లో fancy saree collection, party wear collection అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ ఎట్లా అంటే మనకి ఆఫీస్ వేర్కి కానీ, పెట్టుబడులకి కానీ, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. అంతేకాకుండా ఇక్కడ ఏంటంటే మీరు బయట షాప్లో కంపేర్ చేసి చూడండి, ఇక్కడ తీసుకుంటే మనకి హోల్సేల్ ప్రైస్లో ఒక్క చీర కూడా తీసేసుకోవచ్చు. ఏ చీర అయినా కూడా ఆన్లైన్లో కూడా మనం ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇంకా అడ్రస్ డీటెయిల్స్ క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పద. ఫస్ట్ వన్ చూద్దాం, ఎలాంటి చీర చూపిస్తున్నారు?
ఇది fancy silk madam. Fancy silk లో మొత్తం థ్రెడ్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే,
థ్రెడ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా మొత్తం డిజైన్స్ వస్తుంది మేడం. అలా మొత్తం కలంకారీ డిజైన్, ఇలా black and combination, white and black combination ఉన్నదండి.
కలంకారీ డిజైన్ లాగా ఇచ్చారు.
ఇలా గోల్డ్ కలర్, అలా బార్డర్ కలర్ చేంజెస్ అవుతుందండి.
క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
మెత్తగా ఉంటుందండి, బాగుంటుంది. ఇలా కలర్ కాంబినేషన్ మంచిగా వస్తుంది మేడం. చాలా ట్రెండీ నడుస్తుంది madam colour combination.
Okay, so colour chart చూడండి, బాగుంది. అంటే మనకి బేస్ డిజైన్ అంతా ఒకటే, బార్డర్స్ అట్లా మారుతూ ఉంటాయి.
చూడండి ఇలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
లేటెస్ట్ గా వచ్చాయండి.
ప్యూర్ ఫ్యాబ్రిక్ మేడం. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి ప్రతి దానికి. మెత్తగా ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ ఉన్న దాని గురించి సాఫ్ట్గా ఉంటుంది. రేంజ్ వైజ్ ఐటమ్ చాలా సూపర్ ఐటమ్ మేడం,
పెట్టుబడులకి బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటాయి. ప్రైస్ ఎలా ఉంటుంది?
మంచి. ఇది ప్రైస్ వచ్చేసి madam only 450 rupees madam.
450 rupees only.
Yes madam, అడిషనల్గా ఉంటుందండి.
Shipping charges అడిషనల్గా ఉంటాయి. బెస్ట్ వెరైటీ అండి, 450 మాత్రమే.
ఇది ఒక వెరైటీ మేడం.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది ఒక వెరైటీ టోటల్ సిల్క్ పైన మేడం,
ఓకే,
ఫ్యాన్సీ సిల్క్ ఇది.
పళ్ళు చూడొచ్చు, ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. దీనికి మొత్తం బార్డర్కి జరీ బార్డర్ వచ్చేస్తుంది మేడం.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి దీని బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్ బ్లౌజ్ ఉన్నదండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వెరైటీగా బ్లౌజ్ ఉన్నది, ఇలా కాంట్రాస్ట్లో
ఓకే, కొంచెం కాంట్రాస్ట్ ఇస్తూ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు.
మొత్తం డిజిటల్ ప్రింట్ పైన ఆపోజిట్ బ్లౌజ్. ఇలా కలర్స్ వచ్చేసి ఇలా బాగా కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నది. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి కలర్స్ ఉన్నది.
సాఫ్ట్ క్రేప్ లా ఉంటుందండి క్లాత్, వీవింగ్ బార్డరే. ఇవి కూడా ఆఫీస్ పర్పస్ కానీ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కానీ ఎలా అయినా బాగుంటాయి. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పడుతుందండి మేడం,
550 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి.
అడిషనల్గా ఉంటుందండి.
నెక్స్ట్ చూద్దాం. ఇంకా కోటాలో చూపిస్తున్నారా?
ఇది కోటా మేడం, గ్యాప్ బార్డర్ వచ్చి కోటా మేడం.
ఎలా అంటే
ఇది పళ్ళు మేడం. ఆల్ ఓవర్ సారీ వచ్చేసి ఇలా మొత్తం డ్యూయల్ షేడ్లో ఉంటుంది.
షిబోరి టైప్ డ్యూయల్ షేడ్ ఇస్తూ ఫ్లవర్స్ అనేవి ఇచ్చారు.
డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసింది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. అలా కలర్స్ వచ్చేసి దీంట్లో 4 కలర్స్ కాంబినేషన్ ఉంటుందండి.
మనకి బార్డర్ అదంతా కూడా వీవింగ్ లోనే అండి, గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
వీవింగ్
బాగున్నాయి.
ఈ కలర్ కాంబినేషన్ ఉందండి.
ఓకే, ఎట్లా ఉంటాయి అన్నమాట.
ఇది ప్రైస్ వచ్చేసి మేడం 550 రూపీస్ ఉంటుందండి.
కాస్ట్ ఇది కూడా 550 రూపీస్ అండి. సమ్మర్కి మాత్రం చాలా బెస్ట్ కలెక్షన్.
ఇది ఒక georgette madam, pure viscose georgette, traditional item madam. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం, చాలా ట్రెండీ ఉన్నది. బార్డర్ వచ్చేసి దీనికి డిఫరెంట్ బార్డర్ ఉన్నదండి. బార్డర్ చూడండి, టోటల్ స్ట్రైట్ లైన్స్ వచ్చేసి షైనింగ్ బార్డర్ ఉన్నది, వీవింగ్ వచ్చేసింది మేడం.
వీవింగ్ లోనే అదంతా.
ఇలా మొత్తం ఇలా ట్రెడిషనల్గా ఉంటుంది.
అసలు క్లాత్ అంటే ఇంకా ఎలా అయినా వాష్ చేయొచ్చండి, నార్మల్ వాష్ చేసేయచ్చు.
ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
కలర్ కాంబినేషన్ మొత్తం డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఉన్నది.
ఇవి కలర్స్, 6 కలర్స్ ఉన్నట్టున్నాయి ఇందులో. అయితే సింగిల్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు.
తీసుకో.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి 620 రూపీస్ పడుతుందండి.
620 రూపీస్.
Yes madam.
ఇంకొక వెరైటీ చూద్దాం. ఇదండి ఎలాంటి ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నారు?
ఇది fancy fabric madam, fancy material ఉన్న లేటెస్ట్గా వచ్చిందండి. టోటల్ బార్డర్ వచ్చేసి మొత్తం పట్టు స్టైల్ బార్డర్ ఉన్నది, దానిపైన డిజిటల్ ప్రింట్ ఉన్నదండి.
ఇక్కత్ మోడల్ డిజైన్ ఇచ్చారు.
మొత్తం ఇక్కత్ డిజైన్స్ ఉన్నది, ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. ఇలా ఇందులో వచ్చేసి 7-8 కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ ఉన్నదండి.
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉందండి, బాగుంది. ఇది కూడా సమ్మర్కి తగ్గ ఫ్యాబ్రికే, లైట్ వెయిట్లో చాలా బాగుంది. ఇక్కత్ ప్యాటర్న్ కదా, ఇంకా మంచి ఎలిఫెంట్ డిజైన్ అయితే ఇచ్చారు దాంట్లో. కలర్స్ కూడా బాగా ఇచ్చారు. అంటే అటు పూర్తిగా లైట్ కాకుండా మరీ డార్క్ చార్ట్ కాకుండా కలర్స్ చాలా బాగా ఇచ్చారు.
ఈ కలర్స్ ఉన్నదండి.
ప్రైస్ అండి వీటిది
ఇది కాస్ట్ వచ్చి 630 రూపీస్ పడుతుందండి మేడం.
630 రూపీస్.
Yes madam.
ఇంకొక వెరైటీకి వెళ్ళిపోదాం. ఇంకా ఇది చూడండి.
ఇది ఒక variety madam. Total light weight ఉంటుందండి, మెటీరియల్ బరువుగా ఉంటుంది మేడం. టోటల్ వచ్చేసి పిచ్వై డిజైన్స్ ఉంటుంది దీంట్లో. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది మనకి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది మెటీరియల్ మొత్తం ఆల్ ఓవర్ పిచ్వై డిజైన్స్ ఉంటుంది.
ఓకే
రేంజ్ వైజ్లో మంచిగా ఐటమ్ ఉన్నది. అన్ని single single design, single single pieces ఉంటుందండి. ఇలా కాంబినేషన్ ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క కాంబినేషన్ ఉంటుందండి.
ఓకే, డిజైన్ మారుతుంది. ఆహా, కలర్స్ కూడా బాగున్నాయి చూడండి.
Colours designs special colour chart ఉంటుందండి.
ఆఫీస్ వేర్ అట్లా చాలా నీట్గా బాగా కనపడతాయండి ఇవన్నీ.
ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నదండి ప్రతి దానికి.
కాస్ట్ ఎలా ఉంటుంది?
ఇది కాస్ట్ వచ్చేసి మేడం 500 రూపీస్ పడుతుంది మేడం.
జస్ట్ 500 మాత్రమే అండి.
ఎస్ మేడం.
ఈజీగా మనకి 950 ఆ రేంజ్లో సేల్ చేసే శారీస్ హోల్సేల్ ప్రైస్లో ఇక్కడ తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది బిన్నీ క్రేప్ మేడం. ఇప్పుడు చాలా ట్రెండ్ ఉన్న ఐటమ్ ఇది. బిన్నీ క్రేప్లో ప్లస్ బార్డర్.
ఓకే,
పళ్ళు వస్తుంది మేడం, ప్లేన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
బార్డర్ అంతా వెంటెక్స్ బార్డర్ ఇచ్చారు. ఒకసారి చీర చూద్దాం.
ఇలా శారీ వస్తుంది అండి బాందీ స్టైల్లో.
బాందిని ప్లస్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. సాఫ్ట్ అనేది బాగుంటుంది క్లాత్కి.
చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, ఇలా కాంబినేషన్స్ వస్తుందండి.
ఈ బార్డర్ కూడా అసలు ఏం కుచ్చుకోదండి, బాగుంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది.
ఈ 5 కలర్స్ 4 కలర్స్ ఉంటుందండి.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ పడుతుందండి. ఎస్ మేడం.
500 ఉంది.
బిన్నీ క్రేప్లో ఇది ఒక డిజైన్ ఉంది, బాందీ డిజైన్లోనే
బాందిని డిజైన్ అంతా సేమ్ ఫ్యాబ్రిక్లోనే.
same fabric madam, design change madam.
పళ్ళు, బ్లౌజ్ పక్కనే.
ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ సారీ మొత్తం ఫుల్ బాందీ వస్తుందండి. ఇలా
ఓకే, ఇట్లా వస్తుంది.
కలర్స్ ఇంట్లో 7-8 కలర్స్ ఉన్నదండి. బ్లాక్ ఒకటి, వైన్ ఒకటి, ఎల్లో, రెడ్, బ్లూ, గ్రీన్, కొరిసిన్ కలర్స్. గ్రీన్లో 2 షేడ్స్ ఉన్నాయి, లైట్ అండ్ డార్క్.
ఓకే, ఎన్ని కలర్స్ వచ్చాయి?
ఈ 2 కలర్స్ ఉన్నది. 500 పడుతుందండి ఇది. ఎస్ మేడం.
500 ఇది కూడా. అసలు కావాలంటే మనం సెట్ అయినా తీసుకోవచ్చండి, బాగున్నాయి చీరలు. ఇంకొక వెరైటీ చూద్దాం. కొంచెం పార్టీ వేర్ ట్రెడిషనల్ స్టైల్లో ఉంది.
ఇది ఒక వెరైటీ మేడం. వామ్ సిల్క్ అంట మేడం, వామ్ సిల్క్ మెటీరియల్.
ఫుల్ బుట్టా ఇచ్చారు.
ఇల్లు వచ్చేసి మొత్తం ఇది బుట్టాస్ వస్తుంది మేడం, బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఆహా, ఇది బ్రొకెట్ బ్లౌజ్.
కలర్స్ వచ్చి టోటల్ డస్టీ చార్ట్ ఉన్నదండి. 4 కలర్స్ కాంబినేషన్ ఉన్నది, ఎక్కువ కలర్స్ 4 కలర్స్.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేసి 800 రూపీస్ పడుతుందండి.
ఇలా 800.
Yes madam. ఇది ఒక డోలా ప్యాట్.
డోలానా? డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో.
ఎస్ మేడం, డోలా సిల్క్లో ఆల్ ఓవర్ సారీ ఎలా మొత్తం ఫుల్ అలాగే ఉంటుందండి. కొంగుకు ట్రాజల్స్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ సారీ ఫుల్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, ఇలా brocade blouse, Total weaving.
okay, total వీవింగే.
బ్లౌజ్కి front back 2 hands, all over sari full ఉంటుంది.
అలాగే
అలాగే చాలా trendy item madam.
light pink, dark pink shades అట్లా
కాంబినేషన్లో ఉన్న అలా కాంబినేషన్స్ వస్తుంది.
లైట్ వెయిట్లో బాగుంది. ఇది కూడా డ్యూయల్ కలర్లో అంతా వీవింగ్తోనే ఉంటుంది.
వీటి ప్రైస్ ఎలా ఉంటుంది?
One second.
Colours.
ఇది ప్రైస్ వచ్చేసి madam only 770 rupees madam.
770 rupees.
Yes madam.
హోల్సేల్లో ఒక్కటి కూడా ఇస్తారు. చూడండి, ఇదొక వెరైటీ.
జూట్ ఫ్యాబ్రిక్లో మేడం, జూట్ ఫ్యాబ్రిక్లో వీవింగ్ మేడం. వీవింగ్ వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం. ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం దీనికి.
ఓకే.
ఆల్ ఓవర్ సారీ ఇలా ఫుల్ ఉంటుందండి, మంచిగా ట్రెండీ. ఇలా కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుందండి, Pink green combination,
okay.
violet and pink, sea green కి పింక్ కాంబినేషన్. ఈ 4 కాంబినేషన్స్ ఉంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ ఉంటుందండి.
ఆల్ ఓవర్ చాలా గ్రాండ్గా ఉంది. 850 rupees.
Yes madam. ఇది ఒక గ్యాప్ బార్డర్ సిల్క్లో మేడం, మంచి ఐటమ్ ఉన్నది. గ్యాప్ బార్డర్ వచ్చేసి మొత్తం శారీకి గ్యాప్ బార్డర్ ఉంటుంది.
Soft silk అండి ఇది.
Yes madam, soft silk madam.
ఆహా.
ఇది పళ్ళు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. అలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. మంచి ఐటమ్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్ బాగా ఉంది మేడం దీంట్లో.
ఓకే.
రెడ్కి సీ గ్రీన్ కాంబినేషన్ ఉన్నది, ఎల్లోకి పింక్,
ఆహా.
parrot green blue combination, ఈ కాంబినేషన్స్ ఉన్నదండి.
okay.
ఇది ప్రైస్ వచ్చేసి మేడం 770 రూపీస్ పడుతుందండి madam.
770 rupees.
Yes madam. మంచి ఐటమ్ ఉన్న range wise item, super item madam.
Next చూద్దాం ఇంకా. చాలా బాగుంది కలర్ కానీ, మునియా బార్డర్. ఎలాంటి క్లాత్ ఇది?
ఇది వామ్ సిల్క్ మేడం. వామ్ సిల్క్లో silver and golden zari work ఉన్నదండి. టోటల్ బార్డర్ వచ్చేసి సిల్వర్ గోల్డెన్ బార్డర్ వస్తుంది మేడం. మొత్తం మునియా స్టైల్లో వచ్చేసింది. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో ఉంటుందండి.
ఓకే.
చాలా మంచి 3 colours only madam. Super item, చాలా మంచి రెస్పాన్స్ ఉన్నది ఐటమ్ మేడం. 3 కలర్స్ వస్తుంది ఓన్లీ. ఈ 3 కలర్స్ వస్తుందండి.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి 850 రూపీస్ పడుతుందండి.
850 rupees.
Yes madam.
ఇది ఒక ఫ్యాన్సీ మేడం, సీకో పైన మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం. టోటల్ ఎలా మొత్తం జరీ వర్క్ ఉన్నదండి దీంట్లో. బార్డర్ వచ్చేసి జరీ బార్డర్, మొత్తం సారీ పైన అవి జరీ థ్రెడ్, మొత్తం జరీ టైప్స్ నుంచి మొత్తం ఇలా బుట్టాస్ ఉన్నదండి. దానిపైన డిజిటల్ వర్క్ ఉన్నదండి.
ఓకే.
బ్లౌజ్ బి వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ బి, ఇలా వర్క్ బ్లౌజ్ బి ఇలా నార్మల్ కాదు, టోటల్ బుట్టాస్ వస్తుందండి బ్లౌజ్కి. చాలా లేటెస్ట్ ఐటమ్ ఉన్నది, new item madam. Colour combination చాలా బాగా ఉన్నది మనం దీంట్లో. ఇలా డిజైన్స్ వేరే వేరే సింగిల్ సింగిల్ డిజైన్స్ ఉంటుందండి. ఇలా కలర్ కాంబినేషన్ చాలా మంచిగా ఉన్నదండి దీంట్లో.
డిజైన్స్ అన్నీ వేరువేరుగా ఉన్నాయి
Yes madam, single single pieces ఉంటుందండి. కలర్ కాంబినేషన్ వేరే వేరే ఉంటుంది.
చూడండి, ఇలా ఉంటాయి అన్నీ. కొంచెం అంటే ఆ క్రీమ్ షేడ్తోనే వచ్చేసి ఫ్లవర్స్ అనేవి మల్టీ కలర్ వచ్చాయి.
ఇలా కాంబినేషన్స్ ఉంటుంది.
ఇలా కలర్స్ వస్తాయి. ప్రైస్ ఏంటి వీటిది?
ఇది ప్రైస్ వచ్చి 1050 రూపీస్ పడుతుందండి.
1050 ఉంది. ఇవి అసలు 1500కి తక్కువ ఉండవండి, 1050 మాత్రమే ఇక్కడ. ఇంకొక వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది ఒక టోన్ టు టోన్ చాలా నడుస్తుంది మేడం. సింగిల్ కలర్
మొత్తం weaving, సెల్ఫ్లో.
total weaving self చాలా నడుస్తుంది. ఈ ప్యాటర్న్ లో సెల్ఫ్ డిజైన్ చాలా రన్నింగ్ ఉన్నదండి. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది. ప్లేన్ వచ్చి ఇట్లా బార్డర్ వస్తుంది మేడం. అలా గ్యాప్ బార్డర్
ఓకే,
ట్రెండ్ ఉన్న ఐటమ్ ఇది. ఇందులో కలర్స్ చూడండి,
కలర్స్ బాగా వచ్చాయండి ఇందులో. గ్రీన్ కానీ magenta, maroon, red colour, navy blue చూసాం కదా, బాగున్నాయి. మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, కట్టుకున్న బాగుంది.
ఈ కలర్స్ ఉన్నాయి మేడం.
ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది 880 పడుతుందండి మేడం.
880 రూపీస్.
Yes madam.
ఇదొక ప్యాటర్న్ ఇది.
ఇది సిల్క్ ప్యాటర్న్ మేడం, చాలా ట్రెండీ ఉన్నది ఐటమ్. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉన్నదండి. ఫ్యాబ్రిక్ లేటెస్ట్గా ఉన్నదండి. న్యూ మెయిన్ పాయింట్ దీనికి ఫ్యాబ్రిక్ లేటెస్ట్ ఉన్నది.
ఓకే.
మొత్తం గడ్డి బార్డర్ వచ్చేసింది మేడం. గడ్డి మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉన్నదండి బార్డర్లో మొత్తం ఎలా. ఇది పళ్ళు వస్తుంది మేడం. బ్లౌజ్ బి సేమ్ వస్తుంది మేడం. అలాగే
ఓకే.
టోటల్ డిజైన్స్ వేరే వేరే వస్తుంది. సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటుందండి. చూడండి, చాలా మంచి ఐటమ్. రెస్పాన్స్ చాలా మంచిగా ఉన్నదండి. ఇది రేంజ్ వైజ్లో ఐటమ్ ఉన్నది, super trendy item madam. Only వచ్చేసి 960 రూపీస్ పడుతుందండి.
960.
టోటల్ ప్యూర్ డిజైన్ మేడం. ఎలా ఏది ఎలాంటి ఏం లేదు, సెలెక్షన్ చేయొద్దండి. Colour total pastel colour chart పైన ఉన్నదండి. అన్ని కలర్స్ 10-15 కలర్స్ వస్తుంది.
Okay.
Designs main point designs ఉన్నది మేడం. దీంట్లో ఎక్కువ డిజైన్స్ ఉంటుంది ఈ ప్యాటర్న్లో.
చాలా ఉన్నాయండి డిజైన్స్ అయితే.
డిజైన్స్ చాలా ఉంటుందండి. 50 to 60 designs ready చేస్తాం మేడం కంపెనీ వాళ్ళు.
Official purpose okay. Semi tussar, tussar silk.
Yes madam.
Price అండి వీటిది?
ఇది 960 పడుతుందండి మేడం.
960 రూపీస్లో వస్తాయి.
Yes madam.
Next చూద్దాం. ఇవండి, ఇవి ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు?
ఇది ఫ్యాన్సీ మేడం, ఫ్యాన్సీ ప్రింటెడ్ చాలా ట్రెండీ ఉన్నది. ఇప్పుడు లేటెస్ట్ ప్రింట్లోనే డిజైన్స్ వెరైటీస్ చేంజెస్ వస్తుంది మేడం.
చూడండి, ఆనియన్ పింక్ షేడ్లో ఫ్లోరల్ కూడా అసలు డిఫరెంట్గా ఇచ్చారు. అందులోనూ
మొత్తం బార్డర్ డిఫరెంట్ ఉంది. మెయిన్ పాయింట్ బార్డర్ చూడండి, టోటల్ వెరైటీగా నడుస్తుంది. టోటల్ బుటాస్ ఉన్నది, మొత్తం వివింగ్ బుటాస్ ఉన్నది. టోటల్ డిజిటల్ ప్రింట్. బ్లౌజ్ వేళ ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది మళ్ళీ. చాలా గ్రాండ్ లుక్ బ్లౌజ్ ఉన్నది. ఇవి డిజైన్స్ మంచిగా ఉన్నది చూడండి ఒకసారి.
బార్డర్స్ చూసారా, గ్యాప్ బార్డర్ ఇస్తూ అందులో different different floral digital theme అనేది తీసుకున్నారు. క్యాట్లాగ్ వెరైటీస్ అన్నమాట, చాలా బాగున్నాయి.
లిమిటెడ్ స్టాక్ వస్తే మేడం, లిమిటెడ్ వస్తే వెళ్ళిపోతూనే ఉంటుంది. Designs per day design changes అవుతూనే ఉంటుందండి.
కాస్ట్ ఎట్లా ఉంటుంది?
1050 రూపీస్ పడుతుందండి మేడం.
1050 రూపీస్.
Yes madam. ఇప్పుడు వచ్చేది new variety madam, latest షాప్ది number of selling item ఇది. Crush item madam,
కొత్తగా వచ్చినట్టున్నాయి ఇవి.
క్రష్ టిష్యూ పైన క్రష్ మేడం, క్రష్ చాలా లేటెస్ట్ ఐటమ్, బాగా ట్రెండ్ ఉన్నదండి ఐటమ్ది.
క్రష్, సాఫ్ట్ టిష్యూ పైన క్రష్ అన్నమాట.
టోటల్ పెస్టల్ కలర్స్ ఉన్నది.
చాలా బాగుంది.
ఇది రిచ్ పళ్ళు వస్తుందండి, బార్డర్ చిన్న border, both are same border. Blouse వస్తుంది మేడం ఇలా రిచ్ పళ్ళు బ్లౌజ్. కలర్స్ వచ్చేసి చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి, trendy colours, pink colour, lavender, green colour,
Peach colour ఒకటి, గ్రే కలర్ ఒకటి, చాలా బాగున్నాయి ఇవి. యాంటిక్ జరీ ఇచ్చారు, అసలు చాలా స్పెషల్గా ఉన్నాయి చీరలు మాత్రం.
షేడ్స్ ఉన్నదండి.
వీటి కాస్ట్ 1200 rupees మాత్రమే.
1200 రూపీస్ పడుతుందండి madam. Yes madam. Market 1800 2000 అమ్ముతున్నాం మేడం.
అవును.
హోల్సేల్ ప్రైస్లో నీకు ఏ రేట్ పడుతుంది మేడం.
ఇంకొక వెరైటీ చూద్దాం. ఇంకా
చూడండి, ఇది ఒక వెరైటీ. మొత్తం సీ పళ్ళు స్టైల్లో బార్డర్ ఇచ్చేసిన మేడం. మొత్తం ఇలా మొత్తం శారీకి ఇప్పుడు దాకా ఇలా ప్రింట్లో రాలేదండి, ఫస్ట్ టైం వచ్చింది.
ఓకే.
యాక్చువల్ వర్క్ ఐటమ్స్లో వస్తుంది. లేకుంటే పళ్ళు ఎలా వస్తుంది, లేకుంటే ఎలా మొత్తం సేమ్ పళ్ళు టైప్, మొత్తం కింద పైన మొత్తం both are same border,
same వీవింగ్తోనే ఇచ్చారు.
total weaving తోనే
కొత్తగా ఉంది ఇది కూడా.
లేటెస్ట్ ఉన్నది. ఇది మొత్తం బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ ఇచ్చేసి బార్డర్ వస్తుంది మేడం.
ఫ్లోరల్
దీంట్లో డిజైన్స్ వేరే వేరే వస్తుందండి. చూడండి, మంచి ఐటమ్ ఉన్నది, కొత్త ఐటమ్. కలర్ కాంబినేషన్ బాగా ఉంది మేడం దీంట్లో.
డిజైన్ అంతా మారుతూనే ఉందండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది.
ఎస్ మేడం,
వీటి కాస్ట్ ఎట్లా?
ఇది 1020 రూపీస్ పడుతుంది మేడం.
1020 రూపీస్. ఒక డిజైన్ చూద్దాం. అసలు డిజైనే కాదు, కలర్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. రాయల్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్. అసలు
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం. జార్జెట్లో కొత్తగా వచ్చిందండి ఇది. జార్జెట్ ఉంటే ప్యూర్ జార్జెట్లో ఇప్పుడు చాలా లేకుంటే చిన్న చిన్న డిజైన్స్, ఇది కొత్తగా డిఫరెంట్గా వచ్చిందంటే ఐటమ్.
ఓకే.
కలర్ చూడండి, మంచి కలర్స్ ఉన్నది, కాంబినేషన్స్. ఇది చూడండి, 4 కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్. ఈ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ పడుతుందండి.
ప్రైస్ 1000 రూపీస్. ఇంకొక పార్టీ వేర్ చీర అండి. మొత్తం ఏంటంటే ఇది మీనా వీవింగ్తో చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు. మధ్యలో చూసారు కదా, ఫ్లవర్ అంతా మీనా బార్డరు,
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం, సేమ్లోనే.
బార్డర్ టిష్యూ ఇచ్చి దానిపైన మీనా వీవింగ్ ఇచ్చారు.
ఈ కలర్స్ ఉన్నదండి,
ఆనంద బ్లూ కలర్ ఇచ్చారు.
4 కాంబినేషన్స్ ఉంటుందండి.
4 కలర్స్,
1000 రూపీస్ పడుతుందండి.
1000 రూపీస్. కలర్ బాగుంటుంది. ఇంకో చీర చూసేయండి,
ఇది టిష్యూ కోటా మేడం.
టిష్యూ కోట.
టిష్యూ కోటాలో వచ్చి మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది మేడం. మొత్తం ఆల్ ఓవర్లో డిజిటల్ ప్రింట్ మేడం. మొత్తం డిజైన్ సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మొత్తం డిజిటల్ ప్రింట్ చాలా నడుస్తుంది మేడం. ఇలా మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ ఉంటుందండి ప్రింట్.
ఓకే.
ఇందులో కలర్ కాంబినేషన్ బాగా మంచిగా ఉన్నదండి. ఈ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
ఈ కలర్ కాంబినేషన్స్ ఉంటుంది మేడం.
ఇవన్నీ కూడా ప్రైస్ అండి 970.
ఎస్ మేడం, 970 రూపీస్ పడుతుందండి. ఇది ఒక వెరైటీ మేడం, గ్యాప్ బార్డర్లో మేడం, వామ్ సిల్క్లో పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఆహా.
మొత్తం ఆల్ ఓవర్ శారీ ఫుల్ వస్తుంది madam. Wine colour to pink combination. Blouse వస్తుంది madam, brocade blouse madam, pink colour. ఇందులో 3 కలర్ కాంబినేషన్ ఉన్నదండి, ఓన్లీ 3 కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇది ప్రైస్ వచ్చి 1050 రూపీస్ పడుతుందండి.
1050.
Yes madam.
All over స్టైల్లో
ఇది జార్జెట్ మేడం,
పికాక్ బ్లూకి పింక్ కలర్ ఇచ్చారు.
జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది వామ్ కాదు. ఇది పళ్ళు వస్తుంది మేడం, ఇలా బ్రోకెట్ బ్లౌజ్ మేడం. చాలా మంచి కాంబినేషన్ ఐటమ్ ఉన్నది.
చూడండి ఇవి కలర్స్.
కలర్స్
ప్రైస్ అండి
ఇది 980 రూపీస్ పడుతుందండి మేడం.
980 రూపీస్. ఇంకొక వెరైటీకి వెళ్ళిపోదాం.
ఇది ఒక డోలాలో మేడం,
డోలా సిల్క్లో కొత్తగా వచ్చినటువంటి వెరైటీ అండి.
రిచ్ పళ్ళు వచ్చేసి, రిచ్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం, ప్యాపింగ్ సహా మేడం.
ఆహా, అవును.
ఇలా ప్యాపింగ్ వస్తే green colour, green colour piping వస్తే గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుందండి.
ఓకే, చీరంతా బూటీస్ ఇచ్చారు, బార్డర్ కూడా బిగ్ బార్డరే.
ఇలా ప్లెయిన్
ఇలా బ్లౌజ్ పింక్ గ్రీన్ అన్నమాట.
బ్లౌజ్ ఉంటుందండి.
చాలా బాగుంటుందండి క్లాత్ కానీ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ వచ్చాయి.
చూడండి, వైన్కు గ్రీన్ కాంబినేషన్,
సార్ కొంచెం ఇలా పెద్దదిగా పెట్టారు.
వైన్కు గ్రీన్ కాంబినేషన్ మంచిగా. కోరసిన్ కలర్స్కి ఎల్లో కాంబినేషన్,
ఓకే,
పట్టు గ్రీన్కి ఎల్లో కాంబినేషన్ అండి.
ఇవి కలర్స్ అన్నమాట.
ఈ కాంబినేషన్స్ ఉన్నదండి.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి మేడం ఓన్లీ 880 రూపీస్ పడుతుందండి madam.
880 rupees.
Yes madam. ఇది ఒక సెల్ఫ్లో మేడం. ఇది పళ్ళు మేడం, మొత్తం ఆల్ ఓవర్ సారీ మొత్తం వీవింగ్ ఉంటుందండి. ఇది మొత్తం జరీ బార్డర్, ఇది గోల్డెన్ అండ్ సిల్వర్ బుట్టాలో ఉన్నదండి. ప్యూర్ వీవింగ్ ఉన్నది, మసరైజ్ వీవింగ్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లేన్ వచ్చి బార్డర్ వస్తుంది madam. Simple and sober madam. ఎవరైనా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కానీ ఎవరైనా. చిన్న బార్డర్ వచ్చినది, కింద పైన సేమ్ బార్డర్ ఉంటుంది మేడం. ఇందులో కలర్స్ వస్తుంది మేడం, ఇలా మంచి కలర్స్.
చిన్న బార్డర్తో చాలా బాగున్నాయి.
Trendy colour, lavender colour madam.
Cost ఎట్లా ఉంటుంది?
1020 రూపీస్ పడుతుంది మేడం.
అసలు ఎంత తక్కువ ప్రైస్ మీకే అర్థమవుతుంది కదండి, 1020 రూపీస్ అంట.
ఇది ఒక వెరైటీ జామవరం సిల్క్ మేడం. ఇది జామవరం సిల్క్లో మొత్తం గ్యాప్ బార్డర్ ఇచ్చేసిన ఫ్యాబ్రిక్ వేరే డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది. టోటల్ టిష్యూ లైన్స్లో ఉన్నా మేడం, జరీ లైన్స్లో రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
ఇది బ్లౌజ్ మేడం. ఇలా కాంబినేషన్స్ వస్తుంది మేడం. దీనికి ఇలా మంచి కాంబినేషన్స్,
ఇవి కలర్స్.
4 కలర్స్ ఉంటుంది దీనికి కలిపి.
ఓకే,
మంచి ఐటమ్ మేడం. ఓన్లీ ప్రైస్ పడుతుంది 1120 రూపీస్ పడుతుంది అండి మేడం.
1120. నెక్స్ట్ చూద్దాం.
ఇది ఒక కోటా వెరైటీ మేడం.
ఓకే,
కోటాలో మొత్తం బుటాస్ ఉంటుందండి, వీవింగ్ బుటా. వీవింగ్ బుటాస్ మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుందండి దానిపైన.
ఓకే,
టోటల్ బార్డర్ వచ్చేసి మొత్తం మునియా పైతానీ బార్డర్ స్టైల్లో ఉన్నదండి.
పైతానీ బార్డర్ ఇచ్చారు.
రిచ్ పళ్ళు madam and rich blouse madam.
సేమ్. Okay,
ఇందులో కాంబినేషన్ డిఫరెంట్ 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 వస్తుంది మేడం. ఒక్కొక్క వెరైటీ ఒక ఫ్లవర్ టేస్ట్లో ఒక్కొక్క డిఫరెంట్ టేస్ట్లో ఉన్నాయి.
బాగున్నాయి అసలు ప్రింట్స్.
Border variety change madam, design change, చాలా మంచి ఐటమ్ మేడం.
అసలు ఒక్క చీరకి ఇంకొక డిజైన్కి సంబంధమే లేదు, అట్లా ఇచ్చారు. చాలా ట్రెండీ శారీస్ అండి ఇవి. ఇప్పుడు సమ్మర్లో ఎక్కువ మంది కోటాకి వెళ్ళిపోతారు, కొంచెం పార్టీ వేర్ ఫ్యాన్సీ అనుకుంటే.
ఈ కలర్ కాంబినేషన్ ఉన్నదండి.
మంచి డిజైన్స్. కాస్ట్ ఎట్లా?
1160 రూపీస్ పడుతుందండి.
1160 మాత్రమే. ఇంకొక చీర సీ గ్రీన్ కి మొత్తం
ఇది ఒక బ్లూ, నేవీ బ్లూ కాంబినేషన్ మేడం. ఇది రిచ్ పళ్ళు మేడం, మొత్తం బుట్టీస్, ఆల్ ఓవర్ సారీ మొత్తం బ్లౌజ్ ఉంటుందండి.
బ్రొకేడ్.
ఆల్ ఓవర్ సారీ మొత్తం ఎలా ఉంటుందండి.
దీంట్లో ఏంటంటే కొంచెం లైట్ షేడ్స్ తీసుకున్నారు, బార్డర్స్ ఇట్లా వచ్చాయి.
కాఫీకి ఈ combination, 4 combination madam.
Price ఎలా ఉంటుంది?
1230 రూపీస్ పడుతుందండి, 30 రూపీస్.
1230 రూపీస్.
ఇది ఒక జార్జెట్ మేడం.
చాలా లైట్ వెయిట్ ఉంది చీర అయితే. బార్డర్ చూసారు కదా, ఆరెంజ్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
ఎస్ మేడం. పళ్ళు, ఇది blouse, all over sari full ఉంటుందండి.
blouse
ఇలా ఫ్యాబ్రిక్ జార్జెట్ ఉంటుందండి. ఇది కాంబినేషన్ మేడం. ఈ 4 కాంబినేషన్
ఇవి అండి. వీటి కాస్ట్ 1250 రూపీస్.
1250 రూపీస్ పడుతుందండి.
ఇలా చూసారు కదా, fancy saris, party wear saris, ఎలాంటి చీర కావాలన్నా మీరు ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో తీసుకోవడానికి అయితే ఉంటుంది. సో ఒక్కసారి షాప్కి అయితే వచ్చేసేయండి, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.